రెండు ప్రెగ్నెన్సీ స్కూల్లో రెండు హై స్కూల్స్ ఒక హాస్టల్ ఉంది. సింగిల్గా అది నేను ఇన్ఛార్జ్ని కాదు కానీ నా విలేజ్ అంతా విలేజ్, నా పాపులేషన్ ఎంత వస్తుంది, ఆ ఉన్న నాకు కుండపోత కాలం వస్తే ఏమన్నా ప్రాబ్లమా?
ఏంటనుకుంటున్నారు ఇవి?
అది ఫస్ట్
మజ్జిగండి.
నేను ఎలాంటి ఎందుకన్నారంటే మాది అలా అలా అంటే నేను వెళ్ళను
వేసవికాలంలో దాహార్తిని తీర్చేది ఈ మజ్జిగే. ఒట్టి మజ్జిగ కాదండి, ఈ మజ్జిగలోకి సాల్ట్ యాడ్ చేశారు, లెమన్ యాడ్ చేశారు, కొత్తిమీర కూడా కలిపి ఉంది.
ఫస్ట్ ఫోన్ చేసి
వేసవికాలంలో ఇలాంటి తాగినందువల్ల అజీర్తిని నివారిస్తుంది, సేఫ్లో ఉంటాము.
చేస్తాను
సమ్మర్లో వచ్చేటటువంటి ఈ సన్స్ట్రోక్ ఎఫెక్ట్ కూడా లేకుండా ఉంటుందండి.
సరే మేడం, ఫోన్ చేసి మాట్లాడండి, అంజలి గారు
మీరు తాగారు ఎప్పుడన్నా? చూడండి.
సరే ఒకసారి ఫోన్ చేస్తాను మేడం, లిఫ్ట్ చేస్తే ఓకే, లేదంటే తర్వాత కాల్ చేసి మాట్లాడతాను. ఇన్ఛార్జ్ అయితే మేడంతో మాట్లాడిన తర్వాత మీరు వెహికల్ డ్రైవర్ అని చెప్పారు.
నేను వస్తాను. 12345 అన్నా.
అని అయితే తెలియకుండా నాకేం చేశానంటే ఎక్కువ అర్జెంట్ తీయాలని నేను కొట్టాను.
అసలు ఆ పాస్వర్డ్ ఎవరు సెట్ చేశారు అర్థం కావట్లా.
నేను కొట్టంగానే అది ఎవరి పేరు ఎంత, ఎవరికి వాళ్ళకి ఎంత, ఎవరికి లాగొద్దండి అని.
12345.
2:30 టైం అయింది. ఇప్పుడు పెడతారు పిల్లలకి.
ఆహా, ఎంత బాగుందో కదా.
నేను చేశాను, మరి పిల్లల్ని ఇంటికి ఎందుకు
అదే.
ఇలాంటి మీకు ఇష్టమేనా?
అది వీడియో లైవ్లో తీయాలి పిల్లలు అంటే.
తాగుతున్నారా?
ఇప్పుడు ఇప్పుడు అదే కదా.
ట్రై చేయండి. Okay, thank you.
నంబర్ లాక్ అని ఉంటుంది చూడు, దాని మీద.
అతను వాయిస్ నాకు తెలియదు. అతను ఏమన్నాడంటే అలా కాదు.
అమ్మయ్యా.